ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలోని దాసు కుటుంబ సభ్యులు ఆదివారం వనభోజన మహోత్సవం నిర్వహించారు. మండలంలోని బొత్తప్పగూడెం సంగవాగులోని పిక్నిక్ స్పాట్లో నిర్వహించిన కార్యక్రమానికి సుమారు 45 దాసు కుటుంబాలు హాజరై సాయంత్రం వరకు ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నమట్ల రామాంజనేయులు ఏఈ దంపతులు హాజరై ఆటపాటల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో దాసు పెద్దలు మరియు దాసు యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఒకళ్ళు అంటారు ఇలాగా సమాజ సేవ చేసేవాళ్ళు, బంధువుల పట్ల ఆత్మీయత ప్రేమ ఉన్నవాళ్ళు ఎంతో మంది ఉద్యోగస్తులు ఉంటారు. కానీ నూటికి కోటికి ఒక్కరు ఇలా సమాజ సేవ చేసి ప్రజలకి ఏదో సేవ చేద్దాం, బంధువులకి ఏదో సేవ చేద్దాం అనే మంచి హృదయం కలిగిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మరి వారిలో మన ఉన్నమట్ల రామాంజనేయులు గారు ఉన్నందుకు మనమందరం కూడా వారిని మనస్ఫూర్తిగా అభినందిద్దాం. మరి వారికి సిరిసత్కారం వారు స్వీకరించినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అటవీ ప్రాంతంలో సంగం వాగని మంచి పేరు గల ఒక వాగు ఉంది. ఈ రెండు చిన్న వాగులు కలయిక. మరి ఈ వాగు దగ్గరలో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటాం. మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఈ అన్న సమారాధన కార్యక్రమం అయిపోయిన తర్వాత పిల్లలంతా కూడా ఈ నీళ్ళలో చక్కగా ఆడుకుంటారు. ఈ గ్రౌండ్ లో ఆటపాటలు మరి అనేక కార్యక్రమాలు జరుపుకుంటారు. మరి అందరూ కూడా ఈ అటవీ ప్రాంతంలో చక్కగా వనభోజన కార్యక్రమాలు చేసి అందరూ కూడా చక్కని ఆటపాటలతో ఆడుకుంటూ మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాము. మరి దీనిలో భాగంగా కూడా ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే విధంగా, అంటే మా యొక్క జీలుగుమిల్లి గ్రామమే కాకుండా పక్కన ఉన్నటువంటి అన్ని మా దాసు బంధువులు తక్కువ మంది ఉంటారు కాబట్టి పక్క మండలంలో ఉన్నటువంటి పక్క మండలం కానీ, పక్క రాష్ట్రంలో కానీ, పక్క జిల్లాలో ఉన్నటువంటి దాసు బంధువులు అందరం కూడా మరి మా వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ మందిని కలుపుకొని మరి యొక్క కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాము. మరి ఈ కార్యక్రమం ఈ సంవత్సరం 2024 సంవత్సరం చాలా బాగా జరిగింది కార్యక్రమం. మా బంధువులందరూ కూడా చాలా మంది విచ్చేశారు. విచ్చేయడంతో పాటు చాలా ఆనందోత్సాహాలతో మంచి మంచి కార్యక్రమాలతో ఆటపాటలతో చాలా విన్యాసాలతో, పిల్లల డాన్సులతో కూడా ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా సాగించారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఇలా విజయవంతంగా సాగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా ఈ బంధువులందరూ కూడా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పోనీరా.